ఆయన ఇరిగేషన్ గురించి మాట్లాడుకోకుండా పాపం ఆయన్ని ట్రోల్ చేశారని కొద్దిగా బాధ ఆవేదన వ్యక్తం చేసినట్టున్నాడు ఆయన. చూశాను నేను ఆయన బాడీ లాంగ్వేజ్ అంతా. నన్ను ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనేటువంటి బాధ ఆయనలో కనిపించింది. పాపం ఆయనే చెప్పాడు, ఏది ఈ పిల్లకి పదిహేను వేలు, ఈ పిల్లకి పదిహేను వేలు, ఈ పిల్లకి పదిహేను వేలు, ఈ పిల్లకి పదిహేను వేలు, ఇప్పుడు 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 ఇప్పుడే వచ్చింది ఈ పిల్లకి కూడా పదిహేను వేలు అని ఇలా చెప్పాడు. అది చెప్పింది ట్రోల్ చేస్తారు, సహజమే కదా. మంచి అయినా అంతే, చెడైనా అంతే. నన్ను ట్రోల్ చేయట్లే మీరు చేస్తారు, చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ట్రోల్ చేసినందుకు పాపం బాధ ఆవేదన పడ్డాడు పాపం. ఆ ట్రోలింగ్కు సమాధానం చెప్పడానికి వచ్చినట్టుగా ఉన్నాడు తప్ప అసలు విషయం చెప్పలా. ఆయన నేను అది చేశాను, నేను ఒక ఒక వృద్ధులారు కాళ్ళు కడిగాను, పెన్షన్ ఇస్తూ, శభాష్ మంచిదేనయ్యా పెన్షన్ ఇచ్చారు, నేను నేను కాదంటలేదు, అనుకున్న ప్రకారమే మీరు పెన్షన్ ఇచ్చారు. మొదటి నెల గుర్తుపెట్టుకోండి, ఇంకా చాలా ఉంది, ముందుంది ముసళ్ళ పండగ. నాలుగు వేలు ఏడు వేలు కలిపి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. మధ్యలో కొంతమందికి ఇవ్వకపోతే కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి కూడా తెచ్చుకున్నారు, మర్చిపోమాకండి. ఆ ఊళ్ళో గ్రామస్తులు ఇవ్వాలా, ఏ వీళ్ళకి ఇవ్వడానికి లేదు, తెలుగుదేశం వీళ్ళు కాదు, వీళ్ళు వైసీపీ ఇవ్వడానికి వీల్లేదంటే, నేను ఎక్కడో చూసే పల్నాడులో సిపిఎం వాళ్ళ మీద తిరగబడ్డారండి, సిపిఎం వాళ్ళ మీద. అవి కూడా మీరు సక్రమంగా ఇవ్వలేదు బ్రదర్ రామానాయుడు, అవి కూడా సక్రమంగా ఇవ్వలా, మొత్తానికి ఇచ్చారు, మామ అనిపించారు, ఓకే. ఇచ్చినాడి గురించి కాదయ్యా, ఇవాళ ఏంటని అడుగుతా ఉన్నా. నువ్వు అంతా చెప్పావు, రామాయణం అంతా చెప్పావు, కానీ అసలు కథ చెప్పలా. నేను అడుగుతా ఉన్నా, ఏమండి రామానాయుడు గారు, మీరు ఈ పిల్లకి ఇచ్చా, ఈ పిల్లకి ఇచ్చా, ఈ పిల్లకి, ఈ పిల్ల, ఈ పిల్ల అన్నది అందరికి ఇస్తారా ఎవరా? ఇది చెప్పలా. మాకు విధి విధానాలు ఇంకా కుదరలేదు, విధి విధానాలు ఇంకా నిర్ణయిస్తాం, అప్పుడు చూస్తాం, అప్పుడు ఇస్తాం అనే పద్ధతిలో ఏదో మర్మ మర్మగర్భంగా మాట్లాడారు. అది కాదు కావాల్సింది. మీరు you have issued a G O, దీనికి విధి విధానాలు ఏంటి దీనిలోనే ఉన్నాయో జీవోలో? ఒకసారి జీవో రామానాయుడు గారు మీ దగ్గర ఉందా? ఉండే ఉంటుంది గవర్నమెంట్ వరకు, లేకపోతే నేను పంపిస్తా, చూసుకోండి. విధి విధానాలు చాలా క్లియర్గా ఉన్నాయి దీనిలో. ఏమని? డెబ్బై ఐదు పర్సెంట్ హాజరు కావాలి, మేం పెట్టింది. బిలో పావర్టీ లైన్లో ఉండాలి, మేం చెప్పింది. ఆధార్ కార్డు అనుసంధానం కావాలి, మేం చెప్పింది. బడికెళ్ళే ప్రతి పిల్లవాడికి మీరు ఇస్తా ఉన్నారు, ప్రతి బడికెళ్ళే పిల్లవాడి తల్లికి మేము పదిహేను వందలు ఇస్తా ఉన్నాం. మీ ఒక తల్లి ఉంటే పదిహేను వందలే అని అన్నాం మేము. మీరేమన్నారు? ఎంతమంది పిల్లలుంటే అన్ని డబ్బులు ఆ తల్లికి ఇస్తాం, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇస్తాం. ఖచ్చితంగా జీవోలో ఏమి రాశారయ్యా బాబు, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళా మొన్న చదివి వినిపించా, మళ్ళా రామానాయుడు గారు మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థం కాల. రావాల్సింది ఎడ్యుకేషన్ మినిస్టర్ లేదా ముఖ్యమంత్రి.
లేకపోతే ఆ ఎడ్యుకేషన్ సెక్రటరీ. నిన్న ఏదో విద్యాశాఖ వాళ్ళు ఒక ప్రకటన ఇచ్చినట్టుగా విధి విధానాలు కొద్ది ఇంకా ఫైనల్ అయిపోయినాయి, విధి విధానాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మీరు ఇంకా విధి విధానాల దగ్గరే ఉన్నట్టున్నారు, వాళ్ళు డబ్బులు పంచే పరిస్థితిలో ఉన్నట్టుగా లేరు. మీరు డబ్బులు ఈ అమ్మఒడి కాదు, దీని పేరు ఏమన్నారు, తల్లికి వందనం వేసే పరిస్థితులు మీరు కనపడలేదు. చూడండి, నేను చెప్తున్నా, as a part of government assured flagship program, the government under Talliki Vandanam scheme is providing financial assistance of rupees fifteen thousand per annum to each mother or recognized guardian who is below poverty line household and sending their children to schools, colleges, that is from class first to seventh. ఇక్కడ ఏమన్నారు మీరు? చాలా for annum each mother or recognized guardian, each mother అంటే ప్రతి తల్లికి పదిహేను వందలని చాలా క్లియర్గా ఇచ్చారు. దీన్ని సరి చేస్తారా? అది చెప్పడం. విధి విధానాలు కంప్లీట్ కాలేదండి, తూచి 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 వేగంగా అలా చెప్పి వెళ్ళిపోయి తప్పుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఇప్పటికైనా స్పష్టంగా రామానాయుడు గారు గారు చెప్పవలసింది, చెబితే చెప్పని పోను, మాకు అభ్యంతరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకా ఆయన లోకేష్ గారు కానీ, మేము ఈ జీవోని మారుస్తాం. జీవో లేకుండా చేస్తారా? జీవోను మారుస్తాం. ప్రతి తల్లికి కాదు, ప్రతి విద్యార్థికి, స్కూల్కి వెళుతున్న ప్రతి విద్యార్థికి పదిహేను వందల చొప్పున ఎంతమంది పిల్లలు వెళుతుంటే అన్ని పదిహేను వేళ్ళు మేము ఇస్తాము అని చెప్పి మీరు మార్చిన రోజునే మిమ్మల్ని నమ్మశక్యమవుతుంది తప్ప, లేకపోతే మీరు బుడగా కొడుతున్నట్టు అర్థమైద్ది. ఇది సింపుల్.